Good morning. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి అని మా రేవంత్ నేను కోరుకుంటున్నాము. టీలు కాఫీలు అందరూ తాగారా? టిఫిన్లు చేశారా? మేమైతే ఇంకా చేయలేదండి. ఇక మా రోహిత్ రేవంత్ ఇప్పుడే లేచిండండి, ఇంకా బ్రష్ చేయలేదు. బ్రష్ చేయించి రేవంత్కు బ్రేక్ఫాస్ట్ పెట్టాలి.
Fine biscuit, chai and fine biscuit చాలా రోజుల తర్వాత.
బాయ్.
ఆపే.
ఏమన్నా మాట్లాడు. ఏం టిఫిన్ చేసుకున్నావే?
టిఫినా? Puri mango juice.
Puri mango juice చేసుకున్నావా? రోహిత్కి ఇష్టమేనా?
రోహిత్కి ఏమో కానీ రేవంత్కి ఇష్టం.
అయితే చేసుకుందాం.
తింటాడు రోహిత్ కూడా, కానీ ఇష్టంలో కాదు కదా. రేవంత్ అయితే ఇష్టం.
చేద్దామారా రోహిత్?
చేద్దాం.
Puri mango juice.
Mango juice puri తింటావా?
తింటా.
ఇంకా ఏం కర్రీ చేసుకుందాం ఇవాళ? సాంబార్ చేసుకుందాం. Sunday special sambar.
Sambar. Sambar.
Sunday special మునక్కాయ సాంబార్. అయిపోలేదా ఇంకా?
హలో అండి, హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ బ్రేక్ఫాస్ట్ చేశారా? ఏం చేస్తున్నారు సండే స్పెషల్స్? సో మా ఇంట్లో అయితే సాంబార్ అవుతుంది. నెక్స్ట్ ఏం చేస్తున్నా నేను అంటే, ఈ ఇయర్ టాప్స్ ఇక్కడ మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉండే, అయితే పెట్టుకుందామని చెప్పేసి తీసాను. నాకు చాలా ఇష్టం ఈ ఇయర్ టాప్స్ అంటే, చాలా అంటే చాలా ఇష్టం. సో ఇవి ఇక్కడ ఉన్నాయి చాలా రోజుల నుంచి, పెట్టుకుందామని చెప్పేసి అవి పాతవి తీసేసి ఇవి పెట్టుకుంటున్నా. ఎలా ఉన్నాయి చెప్పండి మా ఇయర్ రింగ్స్. పెట్టుకున్న తర్వాత లుక్ చూపిస్తాను, ఓకేనా? చూసిరా? హలో అండి, మా రేవంత్ మేకప్ అయితే అయిపోయిండు. <laughs> మేకప్ మంచిగా మేకప్ వేయించుకుంటాడు, అస్సలు సతాయించాడు, మంచిగా వేయించుకుంటాడు.
ఫుల్ గాలి వస్తుంది హైదరాబాద్లో. Hello, hi, good morning అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. హ్యాపీ మండే అందరికీ. సో ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ చేసేసింది మా మమ్మీ. చూశారు కదా, కలర్ఫుల్గా ఉంది కదా. సో ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ రెడీ అవుతుంది. ఏం బ్రేక్ఫాస్ట్ చూద్దాం. ఏం breakfast?
Puri, mango juice, మూతది.
puri, Mango juice, puri mango juice ఎంతమందికి ఇష్టం? మాకైతే చాలా ఇష్టం. తెలంగాణ ఫుడ్ అన్నట్టు, తెలంగాణలో ఫేమస్ పూరి మ్యాంగో జ్యూస్. ఏం చేస్తుండో చూద్దాము. రోహిత్ వచ్చేసి అక్కడ ఆడుకుంటున్నాడు. సో రేవంత్ వచ్చేసి టీవీ చూస్తున్నాడు. టీవీ చూస్తుంటే డిస్టర్బ్ చేయొద్దు రేవంత్ని. అయ్యా అయ్యా అయ్యా. ఓకే, టిఫిన్ తింటావా? టిఫిన్ తింటావా? సో ఇక్కడ రోహిత్ వచ్చేసి ఆడుకుంటున్నాడు. ఏం ఆడుతున్నావు రోహిత్? గేమ్. సో ఈరోజు
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమావేతాయుయుత్సవః మమకాః పాండవశ్చ కిమకుర్వంతు సంజయ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమావేతాయుయుత్సవః మమకాః పాండవశ్చ కిమకుర్వంతు సంజయ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమావేతాయుయుత్సవః మమకాః పాండవశ్చ కిమకుర్వంతు సంజయ. శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర. జై గురు దత్తాత్రేయ స్వామి సర్వోత్తమ నమః. శ్రీ నవగ్రహ సుగ్రహ జపాకుసుమసంకాశం కాశ్యపం మహాద్యుతిం అమోరిం సర్వపాపఘ్నం ప్రణతో శివాకరం శంకరోత్థాన సమం నమామి సంభోగభూషణం ధరణీగర్భసంభూత విష్ణుకాంత సన్నిభం ఉమామాధవం చక్రేశ్వరం తం మంగళం ప్రణమామ్యహం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ పద్మం సౌమ్యం సౌమ్యం గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. దేవానాం కర్మకార్యగురుకాంతి సన్నిభం బుద్ధిమంతం త్రిలోకచంద్రం నమామి బృహస్పతిం. హిమకుందకుమారం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర పరోక్తారం పాదకం ప్రణమామ్యహం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమగ్రజం ఛాయమార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం. అర్ధకాయ మహావీరం చంద్రాదిత్యవిమర్దనం మకాకర్ణ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. రాజపుత్రం దశంతాగ్రమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. పోనియే, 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 పోని నాన్న, పోని నాన్న, పోని నాన్న. ఆ పోని నాన్న, పోని నాన్న.
నవ్వు, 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 నవ్వు రేవంత్, నవ్వు, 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 నవ్వు. నవ్వు, నవ్వు, నవ్వు,
ఆచిపోదామా?
ఏడవద్దు ఏడవద్దు, మళ్ళీ ఏడుస్తాడు.
మళ్ళీ ఎందుకు? ఆచిపోదాం, ఆచిపోదాం.
నవ్వు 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 నవ్వు.
అయ్యో.
ఆ? మళ్ళీ ఎట్లా నవ్వుతాడు?
అయ్యో, ఎట్లా నవ్వుతలేదు కన్నా తండ్రుడు.
నేను పోనీ అంటే ఏడుస్తాడు మళ్ళా.
ఆచిపోదామని చెప్పిన కదా.
నవ్వు నవ్వు రేవంత్, నవ్వు రేవంత్, నవ్వు రేవంత్, నవ్వు రేవంత్, నవ్వు.
ఆమె తింటావా? ఆమె తిను, ఆమె తిని ఆచిపోదాం. అవి ఆమె వచ్చినాయి.
కొట్టు.